Go back. Position. Go back. 3. 4. Sir ఇలా ఉంచండి. బాగా స్టిఫ్గా. Balance, balance, balance. Sir okay చెప్తే లేస్తాం. Very good. Okay, start. Very good. Round, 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 round. వెళ్ళిపోవాలి, ఇట్లా వెళ్ళిపోవాలా. Go. Speed. Round, round, round. Next point 6. Sitting బాగుండాలి మీరు. 2, 3, 4, 4, 6, 7, 8, 9, 10. X block position. Upper. Single చేయండి. 3, 4, 4, 6, 7, 8, 9, 10. 3, 4, 4, 6, 7, 8, 9, 10.
చదువు వస్తుంది. ఇది స్టెప్స్ మనకు. కాబట్టి మార్షల్ ఆర్ట్స్ అనేటివి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి గొప్ప ఎక్సర్సైజ్. దాన్ని మనం గమనిస్తూ ముందుకెళ్ళాలి. పిల్లలందరికీ కూడా మార్షల్ ఆర్ట్స్ నేర్పించండి. భవిష్యత్తులో వాళ్ళకి ఇది ఆత్మస్థైర్యాన్ని, ఆత్మరక్షణను కల్పించేటువంటి అవకాశం కూడా ఉంది. సమాజంలో ఏదైనా అన్యాయం జరిగితే దాన్ని న్యాయం చేకూర్చేటువంటి ధైర్యం కూడా పిల్లలకు ముందుకు వచ్చేస్తారు ఆటోమేటిక్గా ఆ ధైర్యంతో. కాబట్టి అందరూ కూడా దీన్ని గమనించి పిల్లలందరికీ కూడా మార్షల్ ఆర్ట్స్ నేర్పించే ప్రయత్నం చేయండి. ఇక్కడ గాంధీనగర్ స్కూల్లో, మున్సిపల్ స్కూల్ గాంధీనగర్ స్కూల్లో దామోదర్ మాస్టర్ ఆత్మరక్షణ విద్యను అత్యద్భుతంగా నేర్పిస్తున్నారు. నా కూతురు కూడా ఇందులో నేర్చుకుంటా ఉంది. ఇక్కడ రాష్ట్ర స్థాయి పోటీలు జరిగినప్పుడు గోల్డ్ మెడల్ సాధించింది అని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. అంటే ఆ అమ్మాయి ఆ విద్య పట్ల ఎంత అట్రాక్ట్గా ఉంది, ఎంత నేర్చుకుంటా ఉంది అనేది కూడా. అంతేవిధంగా మా స్కూల్లో కూడా నేను చౌడేశ్వరి స్కూల్లో పనిచేస్తున్నాను. Chowdeshwari oriental high school, government aided school అది. ఆ స్కూల్లోనే నా పాపను చదివించుకుంటున్నాను. గవర్నమెంట్
ఈ యొక్క గాంధీనగర్ హై స్కూల్లో మేము గత 10-12 సంవత్సరాల నుంచి కరాటీ కోచింగ్ ఇస్తున్నాము.
నా పేరు
నా పేరు దామోదర్ రాజు. ఇక్కడ మనకి సపోర్ట్ మెయిన్ మన స్కూల్ హెడ్ మిస్ మేడం కానీ, ఇంకా సపోర్టింగ్ మన పీటీ సార్ వాళ్ళు కానీ, టీచర్స్ సపోర్ట్ చాలా సపోర్ట్ ఉండబట్టే మనం ఇన్నేళ్ళ నుంచి ఇక్కడ క్లాస్ చెప్పుకుంటున్నాం. తర్వాత మెయిన్ వచ్చేసి మన స్టూడెంట్స్ ఇన్ని ఏళ్ళల్లో జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి టోర్నమెంట్స్లలో ఎన్నో పాల్గొన్నారు, ఎన్నో మెడల్స్ సాధించారు. చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క వాళ్ళకి స్టూడెంట్స్కి సపోర్టింగ్ మెయిన్ పేరెంట్స్. ఫస్ట్ పేరెంట్స్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే పిల్లలు కూడా thanks చెప్పుకుంటూ, పిల్లలు చాలా అద్భుతంగా ఆడుతున్నారు. మనకి 14th 15th మన మున్సిపల్ ఇండోర్ స్టేడియంలో జరిగిన రాష్ట్ర స్థాయి పోటీలలో ఈ యొక్క స్కూల్ నుంచి, గాంధీనగర్ హై స్కూల్ నుంచి టైక్వాండో క్లబ్ ఈ యొక్క స్కూల్ నుంచి మనకి 16 మంది పిల్లల్ని తీసుకోవడం జరిగింది.
టైక్వాండో క్లబ్.
ఈ 16 మందిలో ఒక 12 గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ ఇలా వచ్చాయి. తర్వాత మనకి జాతీయ స్థాయి టోర్నమెంట్స్కి ఎంపిక అవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇలా ఇంకా ఎన్నో మన స్కూల్ నుంచి ఎన్నో ఇంకా ఇలాంటి టోర్నమెంట్స్లలో పాల్గొనాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.